కాకినాడ జిల్లా కోటనందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగినవి. ప్రధానోపాధ్యాయుడు ఎన్ వేణుగోపాల్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో school management committee chairman Chandaka Srinu, మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజబాబు, ప్రముఖ వ్యాపారవేత్త వెలగా వెంకట కృష్ణారావు అతిథులుగా హాజరయ్యారు. ఎస్ఎంసీ చైర్మన్ శ్రీను త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు వేణుగోపాల్ మాట్లాడుతూ పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రారంభమైన స్వాతంత్ర పోరాటం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను ముగిసింది అని, ఎందరో ప్రాణత్యాగాలు చేయడం వలన స్వాతంత్ర్యం వచ్చిందని స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నామని అన్నారు. గాడి రాజబాబు మాట్లాడుతూ భారత జాతి యావత్తు జరుపుకునే పండుగలలో స్వాతంత్ర దినోత్సవం ఒకటని, భారతీయులు విదేశాలలో ఉన్న సరే స్వాతంత్రాన్ని గుర్తుచేసుకుని జరుపుకుంటారని, ప్రభుత్వ విద్యాలయాల్లో అర్హత గల ఉపాధ్యాయులు ఉంటారని, ప్రైవేటు విద్యాలయంలో విద్య కన్నా ప్రభుత్వ విద్యాలయంలోనే ఉత్తమమైన విద్య ఉంటుందని, కావున ప్రతి ఒక్కరూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ఇంగ్లీష్ ఉపాధ్యాయుడు K Nagabhushanam, physical director N John Victor హోస్ట్గా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంసీ వైస్ చైర్మన్ కడితిమణి, జనసేన నాయకులు అంకారెడ్డి రాజశేషు, మండల T D P S C cell president Bodapati Satyanarayana, Gompadora, పాఠశాల స్థలదాత దాడి కొండబాబు మాస్టారు, టిడిపి మహిళా నాయకురాలు గంటా అమ్మాజీ, అంకారెడ్డి వెంకటేష్, మైనార్టీ నాయకుడు షేక్ మీరాబాయి, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Girl, thank you, thank you so much. ఒకసారి చూడమ్మా. Okay okay, thank you, thank you. రండి, ఫాస్ట్ గో గో. ధనలక్ష్మి రండి తొందరగా. వెరీ గుడ్. కాల్ కూడా మనం ప్రత్యేకించి ఆ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అమ్మా. ఓకే, మరి పిల్లలకు కంగ్రాచులేషన్ తెలియజేస్తూ వారికి ప్రైజెస్ అలాగే మెమంటోస్ కూడా ఇవ్వడం జరిగింది. Thank you so much, thank you so much. Congratulations Ashwini. ఒకసారి team team leader.
ఓకే.
విద్యను అభ్యసించుకోవాలని మీ అందరికీ రెండు జతల యూనిఫారం ఇస్తూ తెలుగుదేశం ప్రభుత్వం వారు, అలాగే మధ్యాహ్న భోజన పథకం దాని పేరు కూడా మార్చడం జరిగింది. డొక్కా సీతమ్మ గారు జ్ఞాపకార్థం ఆ పథకం ప్రకటించడం జరిగింది. అలాగే పోషణ, మన మధ్యాహ్న పథకం పేరు పిఎం పోషణ అని పేరు పెట్టడం జరిగింది. అవన్నీ మీకు వివరించాం. అలాగే మీకు బూట్లు ఇవ్వడం జరిగింది, రెండు బూట్లు, అలాగే బెల్ట్లు, యూనిఫామ్స్ అన్నీ కూడా మన ప్రభుత్వం వారు మీకు అందజేశారు. ఎందుచేతంటే మీరు అందరూ బాగా చదువుకుని దేశాభివృద్ధికి పాటుపడాలి, ఎన్నో కొత్త విషయాలు కనిపెట్టాలి, విద్యలో అభివృద్ధి సాధించాలి. అలాగే మన విద్యాశాఖ మంత్రి గారు శ్రీ లోకేష్ గారు ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి పాఠశాలలో కంప్యూటర్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు. అలాగే కంప్యూటర్ ఆపరేటర్ కూడా ఇస్తారని చెప్పారు. మరి ముఖ్యంగా ఈ స్వాతంత్ర దినోత్సవం గురించి చెప్పుకున్నట్లయితే ఈ ఉద్యమం పద్దెనిమిది వందల యాభై ఏడులో స్టార్ట్ అయ్యి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడవ తారీఖుతో ముగిసింది. ఎంతోమంది త్యాగధనులు తమ ప్రాణాలు అర్పించి ఈరోజు మనం స్వేచ్ఛగా జీవించడానికి అవకాశం కల్పించారు. మరి మీరందరూ కూడా వారందరి యొక్క ఆశయాలని అనుగుణంగా నడుచుకున్నారని, క్రమశిక్షణ కలిగిన భారతదేశ పౌరులుగా తయారవ్వాలని కోరుకుంటూ మరి.
శ్రీని గారికి, అలాగే వేదిక అలంకరించిన గ్రామ పెద్దలందరికీ కూడా, మండల నాయకులకి, గ్రామ నాయకులకి అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి కార్యక్రమాన్ని చక్కగా అరేంజ్ చేసిన మన స్కూల్ కమిటీ, నా స్కూల్ హెచ్ఎం గారికి, అలాగే ఈ కార్యక్రమం వచ్చిన పిల్లలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సరే, దేశమంతా దేశాన్ని దేశమంతా కూడా జరుపుకునే ఏకైక పండుగ ఈ జెండా పండుగ. దేశ విదేశాల్లో కూడా మన భారతీయులు ఎక్కడున్నా సరే ఈ పండుగ జరుపుకోవడం చాలా గొప్ప విషయం. ఒక ఒక ఒకే పండుగ దేశమంతా చేయడం చాలా అరుదుగా ఉంటుంది. మరి మాస్టర్ దీని గురించి, స్వాతంత్ర దినోత్సవం గురించి చాలా విషయాలు చెప్పారు. అలాగే ఈ స్కూల్ కమిటీకి అందరికీ కూడా ఒక ఒక విన్నపం చేస్తున్నాను. అలాగే గ్రామ పెద్దలకి కూడా, స్కూల్లో ప్రతి ప్రతి స్కూల్లో కూడా ఏంటంటే ప్రైవేట్ స్కూల్ మోజుతో చాలామంది తల్లిదండ్రులు ఒక ఒక పూట భోజనం గురించి ఆలోచించి పిల్లల్ని హాస్టల్ అంటున్నారు, రెసిడెన్షియల్ స్కూల్ అంటున్నారు, లేకపోతే ప్రైవేట్ స్కూల్స్ అంటున్నారు. దయచేసి ఇంత ఇంత చదువు చదువుకొని బీఈడీ టీచర్లు రావాలంటే నా దృష్టిలో ఈ టీచర్ల కింద ఉద్యోగం రావాలంటే ఐఏఎస్తో సమానం నా నా దృష్టిలో. ఎందుకంటే ఈ ఇంత ఒక ఒక పోస్ట్కి వెయ్యి మంది పోటీ పడుతున్నారు ఈ ఈ ఈ బీఈడీ టీచర్స్ అవ్వడానికి. మరి అంత రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళని వదిలేసి అక్కడ క్వాలిఫికేషన్ లేని టీచర్లు మోజులో పడి, మీరు కార్పొరేట్ పోజులో పడి తల్లిదండ్రులు పిల్లల్ని పాడు చేస్తున్నారు అనుకుంటున్నాను. మరి మా స్కూల్ కమిటీకి అందరూ కూడా అభ్యర్థించింది ఏంటంటే, ప్రతి కమిటీలో ఉన్న మెంబర్లు, ప్రతి మెంబర్ కూడా ఒక పది మంది పిల్లల్ని ఇక్కడ స్కూల్లో స్ట్రెంగ్త్ పెంచి మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Please do like, share, subscribe.